అంబేద్కర్ కోనసీమ జిల్లా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని కూటమి నేతలు దోపిడీకి అడ్డాగా మార్చుకున్నారంటూ మాజీ ఎమ్మెల్యే chirla jaggireddy వ్యాఖ్యలపై MLA Satyanandarao మండిపడ్డారు. ఆత్రేయపురం సంక్రాంతి ఉత్సవాన్ని ప్రతి ఒక్కరూ అభినందిస్తుంటే ఓర్వలేకనే మాజీ ఎమ్మెల్యే బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నారని ఆగ్రహించారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చిన ఆదాయాన్ని, కూటమి పాలనలో వచ్చిన ఆదాయాన్ని కళ్ళు తెరిచి చూడాలని ఎమ్మెల్యే హితవు పలికారు.
కనిపించింది. ఎందుకంటే మనకందరికీ తెలిసిన దానికి ఇంకా దేవుడితో పెట్టుకుని దేవుడితో చెలగాటం ఆడితే ఏమవుతుంది అనేది ఇంకా తెలియదు. కానీ అసత్య ప్రచారం చేయడం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఆయన నిన్న ఏమన్నాడంటే, మీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక మొత్తం కూటమి అందరూ కూడా గుడిలో ఉంటున్నారన్నారు. చైర్మన్ రూమ్ కి ఒక రూపాయి బిల్లు కానీ మన దేవస్థానం నుంచి ఇచ్చామని ఏంటో చూడండి. అలాగే నేను చేయించుకున్నాను, నేను వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ దాన్ని వదిలేసి వెళ్ళిపోతుంది తప్ప మీ నాయకులు మళ్ళీ మీ ఆ సామాన్లు మళ్ళీ పట్టుకెళ్ళి ఆ సోఫాలు గట్రా పట్టుకెళ్ళి వ్యక్తులు మేము కాదు.
నిర్మాణాత్మకమైన విమర్శలు చేయండి. ఇదిగో ఈ తప్పు జరుగుతుంది చైర్మన్ గారికి చెప్పండి, బాడీ మీ చైర్మన్ గారు లేదు డీసీ గారికి చెప్పండి. దోపిడీ చేసేస్తున్నారు, ఒక్క రూమ్ కూడా లేదు, పునరావాస కేంద్రం అయిపోయింది. ఏమిటన్నమాట? ఒకసారి కనీసం అసలు వెంకటేశ్వర స్వామి మీకు బుద్ధి జ్ఞానం ఇవ్వాలని వెంకటేశ్వర స్వామిని ప్రసాదిస్తూ ఉన్నాను. కాస్త బుద్ధి జ్ఞానంతో వ్యవహరించండి. వాడపల్లి వెంకటేశ్వర స్వామిని నీకు ఏ ఎక్కడ తప్పు జరిగినా రెడీ, I'm ready. ఇక్కడ అంతా ఎప్పుడైనా సరే మీరు డైరెక్ట్గా రండి, అవసరం కూర్చోండి, ఇక్కడే ఆఫీసులో కూర్చోండి, మీరు చెప్పండి ఏం లోటుపాటు జరిగే చెప్పండి. అందరి మనోభావాలతో పని లేదా మీకు? అది ఏంటి మీరు ఏం ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ వద్దా? నియోజకవర్గంలో ప్రశాంతత వద్దా? శాంతి భద్రతలు వద్దా? కాపాడవలసిన బాధ్యత మనకు లేదా? వ్యక్తిగత కారణాలతోటి దేవాలయ ప్రతిష్టను దెబ్బతీసేలా ప్రవర్తించడం మాత్రం చాలా దారుణం. కోట్ల నలభై ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై రెండు అంటే వాళ్ళు ఐదేళ్లలో ఐదు కోట్లు వేస్తే ఈ పదిహేను నెలలు పదకొండు కోట్లు డిపాజిట్లు వేశారు. ఇరవై ఏడు కోట్ల రూపాయలు బ్యాంక్ నిల్వలు ఉన్నాయి. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి ఎనభై ఏడు లక్షలు వచ్చిందంటే ఎంత పర్సంటేజ్? రెండు వందల ఇరవై ఎనిమిది percent.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.